శ్రీ దేవి భాగవతము 6వ అధ్యాయం. మధుకైటభుల యుద్ధ ప్రయత్నాలు ఋషులు ఇట్లన్నారు. సూతమునివర్య, శ్రీహరి మధుకైటభులతో మహావారాశిలో 5000 ఏండ్లు ఘోరముగా పోరాటము జరిగినంటివి. దేవతల కజేయులై దుర్ధరులగు నా దానవీరులు సంద్రమున ఎట్లు పుట్టిరి? భగవానుడు వారిని ఎట్లు హతమార్చగలిగెను? మాకా పరమాద్భుత చరిత్ర వెల్లడించుము. మేము సత్కథాశ్రవణ కుతూహలులము. మీరు బహుశ్రుతులు, మహాప్రవక్తలు. మీ బోటి మహామునులతో మాకు దైవయోగమున ఆనందకర సంగమము కలిగినది. మొరటు వారితో కలియుట విషము కన్నా దుర్భరము. సహృదయుడు రసజ్ఞుడితోటి సాంగత్య అమృతరసమము. పశువులన్నీను తమకు స్వభావహితమగు ఆహారము తినుచు నొండొంటితో కలియుచు బ్రతుకుచుండును, రతి సుఖమును అనుభవించును. కానీ వానికి నిత్యానిత్య వస్తు వివేకము గాని మోక్షదాయకము జ్ఞానము గాని ఉండదు. శ్రీహరి సత్కథలు విననేరని వాని ఆ పశువు కన్నా నీచునిగా ఎంచవలేను. జింకలు మున్నగు జంతువులు చెవులు కింపు చేకూర్చు మధురనాదము వినగోరును. ఆ చెవులు లేని పాములు మధుర నాదస్వర మాలించినంతన తన్మయతనందును. జ్ఞానేంద్రియములలో కన్నులు చెవులు ఈ రెండే మంచి మేలుని కూర్చున్నవి. చెవుల వలన వస్తువుల నెరుగు తెలివిగలుగును, చూపుల వలన ఉల్లము రంజిల్లును. శ్రవణము సాత్వికము, సాహిత్య శ్రవణము రాజసము, యుద్ధవార్తలు నిందలు వినుట తామస శ్రవణము. పండితోత్తముల మరల సాత్విక శ్రవణమును ముత్తే రంగును విభజించిరి. ముత్తే రంగుల విభజించారు. ఆ ఉత్తమము మధ్యమము నధమము అనబడు ఉత్తమము ముక్తి నొసంగును, మధ్యమము స్వర్గసీమ చేర్చును, అధమము భోగదాయకము. నవరసభరితమై రాజసమగు సాహిత్య శ్రవణమును మువ్విధముల స్వీయతోడి రతి విషయమును ప్రతిపాదించున్నది ఉత్తమము. వారాంగనా సంగమ విషయకము మధ్యమము, పరస్త్రీ సంగమం విషయకము అధమము. అది ఇది ఈ సాహిత్య శ్రవణము మువ్విధముల స్వీయతోడి రతి విషయమును ప్రతిపాదించినది. ఉత్తమమేమిటి? వారాంగనా సంగమం, విషయకము మధ్యమము, పరస్త్రీ సంగమనం విషయక మధురమము. తామస శ్రవణము మూడు విధములు. చంపదగిన వారితో పోరుట సాత్వికము, పాండవేయుల పగిది విద్వేష కారణముగా పోరుట మధ్యమము. కారణము లేక వివాదములకు కాలుద్రువుట అధమము. అన్నిటిలోన నీ పురాణ శ్రవణమే ముఖ్యమైనది. అది బుద్ధి వికాసము కలిగించును, పుణ్యప్రదము, పాప ప్రణాశకము. నీవు మున్ను వ్యాసుని వలన సకలార్థ సాధకము శుభకరమునకు పురాణ కథలను వింటివి. వానినే మాకుప్పుడు వినిపింపు. సూతుడిట్లని, ఓ మహాభాగులారా, మీరు సత్కథలు వినకోరుచున్నారు. నేనును మీకు వానిని ప్రవచింపదలచితిని. కనుక నీ భూతములను మీరు ధన్యులు, భూతలమున మీరు ధన్యులు, నేనును ధన్యుడను. పూర్వము ప్రళయకాలమున ముజ్జగములు లయమంది లోకమేకారణమయ్యాను. అప్పుడు శేషశయ్యపై దేవదేవుడగు శ్రీ విష్ణు యోగనిద్రలో ఉండెను. ఆ విష్ణువుని చెవి మలము నుండి మహాబలులగు మధుకైటభులను దానవులు పుట్టిరి. వారా మున్నీటి నీటిలో పెంపొందిరి. అందాస్థూలకాయలిటు నటు తిరుగాడుచు క్రీడాసక్తులై ఉండిరి. ఆ దానవ సోదరులు తమ మనములందిట్లు తలపోసిరి. కారణము లేక కార్యము సంభవింపదు అను నానుడి లోకమున సహజము. ఆధారము లేనిచో నాధేయమును లేదు. కనుక నాధారాధేయములను గూర్చిన భావము మా మనములందు కలుగుచున్నది. ఈ అనంత జలరాశి సుఖము గొల్పుచు నపారమై ఉన్నది. దీనికి మూలమేది? దీన్ని నెవరెట్లు సృజించిరి? ఏమి మున్నిటిలోన నేల మునిగి ఉన్నాము? మేమెట్లు పుట్టితిమి? మమ్ము పుట్టించిన తల్లిదండ్రులెవరు? వారెక్కడా అను విషయములు మాకు తెలియటలేదు. సూతుడిట్లని ఇట్లెంతగా ఆలోచించినను వారొక నిర్ణయమునకు రాలేకపోయారు. తుదకు కైటభుడు తన చెంతనున్న మధువును గని ఇట్లనెను, అన్నా, మనమే జలమందుండుట ఒకానొక మహాశక్తి కారణముగా వచ్చు. ఆ శక్తి అచలమైనది, మహాబలము గలది. నా అభిప్రాయం మనము యునికి కామయే హేతువు కావచ్చును. కన్ను చూపు మేరలో నిండి కనిపించు నీ మహాజలమంతటి కామయే మూలాధారము. ఆమె ఆధారముననే జలమంతటా నిండి ఉన్నది. ఆ పరమ శక్తియే మనకును మూలాధారముగా వచ్చును. ఇట్లు చైతన్యవంతులే వారిరువురు తలచుచున్న సమయమున గగనసీమ నుండి వాగ్బీజ రూపముగున ఒక ధ్వని వారి చెవుల పడెను. వారు ఆ నాదము విని పట్టుదలతో దానిని అభ్యసింపనారంభించిరి. అంతలో ఆకాశమున తలుక్కుమను ఒక్క మెరుపు మెరిసి కనబడెను. మనము విన్నది మహామంత్రము. మన ధ్యానమే సగుణమై వెలుగు రూపుదాల్చి పొలచినది. ఇందు సంశయము లేదని వారు తలంచి వారప్పుడున్న పానీయములు అన్నపానీయాలను మానేసి ముట్టక జితేంద్రియులై తన్మయులై 1000 ఏండ్లు అతి ఘోరముగా జపధ్యానములు చేసి తపము సాగించిరి. అంత వారిపై పరమశక్తికి దయగలిగెను. ఆ క్రూర దానవులు ఇంకనూ పట్టుదలతో తపము చేయి నిశ్చయించుకొనిరి. ఆ రక్కసులు దీనులై ఉండుటగని కనికరింపదలచి దేవి అశరీర వాక్కులతో వారితో ఇట్లు పలికెను. ఓ దానవులారా, మీ తపమునకు సంతసించి తిని మీ వాంఛ తెలుపుడు తప్పక ఈడేర్చును. సూతుడు ఇట్లనియే. ఆ దేవి వాక్కులు విని దానవులు ఇట్లని, ఓ దేవి, మాకు స్వచ్ఛంద మరణము వరముగా నిమ్ము. వాణి ఇట్లు పలికెను. ఓ దానవులారా, నా దయచే మీకు స్వచ్ఛంద మరణమే కలుగును. దేవదానవులు మీరు అజేయులగుదురు, సందేహం లేదు. సూతుడు ఇట్లని అట్లు దేవి వలన వరములు వడిసి ఈ క్రూరులు మదగర్వితులై నీటిలో జలములో స్వేచ్ఛగా క్రీడించుచుండిరి. కొంతకాలము తరువాత కమలాసనమునందున్న ప్రజాపతికు బ్రహ్మ వారికి అంటబడెను. ఆ ఇరువురు బలశాలురు బ్రహ్మను గాంచి సంతసించి యుద్ధకాముకులై బ్రహ్మని కిట్లన్నారు, మాకు యుద్ధమును గ్రహింపము, కానిచో నీవి కమలము వదిలి వేరొక చోటికేగుము. నీవు కడు దుర్బలుడవు, నీకీ సుభాసనము తగదు. ఇచ్చోట వీరి భోగ్యము, నీవు పిరికివాడవైనచో మమ్ము వదిలివేయము. దానవుల మాటలు విని బ్రహ్మ చింతాక్రాంతుడయ్యను. మహాబలవంతులకు వారిని గని నేనిప్పుడేమి చేయవలేను అని తాపసుడగు బ్రహ్మ మదిలో చింతింపసాగాను. ఇది శ్రీదేవి భాగవత మహాపురాణమునందలి ప్రథమ స్కందమందు షష్ఠాధ్యాయం సంపూర్ణము. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ దేవీ పాదారవిందార్పణమస్తు.